PCOD ఉండడం వల్ల WEIGHT GAIN అవుతారా లేదా WEIGHT GAIN అవడం వల్ల PCOD వస్తుందా? ఈరోజు ఒక పేషెంట్ PCOD మేము డయాగ్నోస్ చేసిన తర్వాత మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోండి, కొంచెం వెయిట్ తగ్గండి, PCOD ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది అని చెప్పగానే అసలు నేను వెయిట్ పెరిగిందే PCOD వల్ల మేడం అని అన్నది. సో నిజానికి చెప్పాలంటే మనకి కొంచెం WEIGHT GAIN అయినప్పుడు జెనెటిక్ టెండెన్సీ ఉన్న వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఏర్పడి PCOD అనేది బయటపడుతుంది. సో PCOD problem ఉన్న వాళ్ళల్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చూస్తాం. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వాళ్ళు ప్రయత్నం చేసినా బరువు తగ్గడం అనేది కష్టమవుతుంది. రెండు కూడా ఒక సైకిల్ లాగా ఉంటుందండి. PCOD వల్ల WEIGHT GAIN అవుతారు అండ్ WEIGHT GAIN అవ్వడం వల్ల PCOD ఇంకా వర్సన్ అవుతుంది. ఇది ఒక విషియస్ సైకిల్ లాగా రన్ అవుతూ ఉంటుంది అనమాట. సో అప్పుడు ఏం చేయాలి? PCODలో వెయిట్ తగ్గడానికి పాపం వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా తగ్గలేకపోతూ ఉంటారు. ఇది యూజువలీ వాళ్ళకి ఉన్న ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించడానికి కొన్ని మెడికేషన్స్ అవైలబుల్ ఉంటాయండి. సో మీరు మీ డాక్టర్ని సంప్రదించినప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించే మెడిసిన్స్ కొన్ని వాడచ్చు. అండ్ సైమల్టేనియస్ గా లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చేసుకోవాలి. కేవలం మెడిసిన్స్ వాడి PCOD తగ్గిపోతుంది, నా వెయిట్ తగ్గిపోతుంది అని అనుకోవడం కరెక్ట్ కాదు. మెడిసిన్స్ వాడుతూ మీరు రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ చేయడం, హెల్దీ డైట్ తీసుకోవడం, స్ట్రెస్ తగ్గించుకోవడం లాంటివి చేస్తే అన్ని కలిపి మీకు హెల్ప్ అవుతుంది అండ్ PCOD సమస్య నుంచి మీరు బయటపడగలరు. పీరియడ్స్ రెగ్యులరైజ్ అవుతాయి, ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కూడా ఇంప్రూవ్ అవుతాయి.